छत्ता प्रतपण तगीचाल छत्ता प्रसाद एमएल सांघिक कार्यक्रम घाटाक मंच एम एल ए सांघिक कार्यक्रम घाटाक मंच एमएलए गोमल निवारणी चले एम एल ए गोमल अनू निवारित चलेनी एपएल गोमल अनु निवारित चलन एप एल ए पारिसूच्या नी परिष्कारी चलेनी एप एल पारिशृथ्या नि परिष्कारी चलेनी एम एल पारिसूतियानी परिष्कार

రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజా సంకల్ప యాత్రలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు ప్రత్యేక నిధులు నాకు కావాలా జగనన్న నేను నేను రామ్మంటును నాకు ఏం మంత్రి పదవులు వద్దు దోమలు లేని పొద్దుటూరు చేస్తా అట్లా ఎన్నో వాగ్దానాలు చెప్పినాడు ఐదు వందల కోట్లు కానీ నిజంగా అభివృద్ధి పనులు చేసింటే పొద్దుటూరులో నియోజకవర్గంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఈరోజు ప్రజలు పడతానే ఇబ్బందులు ప్రజా సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ధర్నా చేసి రిపమండేషన్ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం మా ప్రధానంగా ప్రజల సమస్యలు ఐదుటిని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది ఒకటి పారిశుద్ధ్యం పొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి కాలువలు ఎంత చండాలంగా ఉన్నాయో కాలువలు ఎత్తేసే నాదులే లేడు మున్సిపాలిటీలో నెంబర్ టూ రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ గుంతలు గుంతలు అయిపోయినాయి వేసిన రోడ్లు కూడా నాసిరికంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీరు చూడండి మూడు నెలలు కాలే రోడ్డు వేసి ఈరోజు పెచ్చులు పెచ్చులు లేచిపోయింది ప్రసాద్ రెడ్డి హాస్పిటల్స్ అందులో పరిస్థితి అట్లే ఉంది ఇట్లా చెప్పా పోతే టైం సరిపోదు మూడవ అంశం వచ్చేసి దోమలు మన ఎమ్మెల్యే గారు ఎంత తీయటి మాటలు చెప్పినాడంటే దోమలు లేని పొద్దుటూరును చేస్తా అల్లుళ్లను దసరాకు తప్పెట్లతో దశ అన్నాడు ఐదు దసరాలు అయిపోయినాయి తప్పెట్లు రాలే అల్లుళ్ళు రాలే దోమలు మాత్రం ఇక్కడ వృద్ధి చెందినాయి మూడో డిమాండ్ దోమలేని పొద్దుటూరు నాలుగవది చెత్త చెత్త పన్ను వసూలు చేస్తున్నారే ఏడ చూసినా మున్సిపాలిటీలో రోడ్ల దారెమ్మడి చెత్తా చెదారం పేరకబైంది ఐదవది మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు కావాలన్నా మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలన్నా కూడా ఆర్బీకే ట్యాక్స్ ఆర్బీకే ట్యాక్స్ కడితే తప్ప ప్రజలకు ఇక్కడ పర్మిషన్లు వచ్చే పన్నులు లేవు ఈ ఐదు డిమాండ్లు ప్రధాన కాలువలు తీయడము దోమలు రోడ్లు డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉంది పొద్దుటూరు మున్సిపాలిటీ పొద్దుటూరు మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాదిరి చేసుకొని ఈ మున్సిపాలిటీని బ్రష్టు పట్టించినారు